రాసుకోమన్నారు, మళ్ళీ మధ్యలో మార్చుకోమన్నారు. అందుకని రాసుకున్న వాడిని మార్చుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. సరే, అయినా గురువు గారు పెట్టిన ముహూర్తం ఆయన పెట్టిందే కదా, నెరవేరుతుంది అనే నమ్మకంతో ఆగుతూ వచ్చినాం. అయితే ఆగుతూ వచ్చినటువంటి దాంట్లో మధ్య మధ్యలో ఆయన్ను హెచ్చరి ఆయనను పలకరిస్తూ, గురువుగారు మీ కార్యక్రమం అక్కడ త్రిపురలో ఉంది కదా, ఆ త్రిపురలో ఉన్నటువంటి కార్యక్రమము మరి ఏమైనా మార్చే అవకాశం ఉందిరా అంటే, ఎందుకో మధ్యలో ఆ కార్యక్రమం ఏమో కానీ శిష్యుడి మీద యొక్క అభిమానంతో వాళ్ళ అల్లుడు రాజేష్ గారిని త్రిపుర వద్దు త్రిపుర కార్యక్రమాన్ని ఈ కడప వైపు తిప్పినటువంటి కార్యక్రమం అనమాట. అందుకని వణుకుతూ మేము ఆహ్వానిస్తే ఆయన తొణుకు లేకోకుండా ఆ విమానంలో ప్రయాణించి మన కడప గడపలో అడిగిడుగానే ఆ చినుకు కూడా ఆయన స్వాగతం పలికింది. అందుకే ఎన్నో వర్షాల తర్వాత, ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ కడప గడప మీద అడుగుపెట్టినటువంటి ఆయనకు ఆ వర్షం హర్షం వ్యక్తం చేస్తూ స్వాగతం దొరికింది. అందుకే ఆయన సరస్వతి పుత్రుడు కాగలినారు. ఆయనకు పాదాభి వందనాలతో మరి స్వాగతం పలుకుతూ మరి అధ్యక్షులు వెంకట ప్రసాద్ గారు, పక్కన సాయి ప్రసాద్ గారు, మరి ఆయన అందరినీ అందరూ చదువుకోండి బాబు అని చెప్తా ఉంటారు. కానీ ఆయన చదువుల బాబు అయినాడు, చదువుల బాబు గారు. మరి బయట వర్షము వరుణుడు, లోపల వరుణుడు వరుణ్ కుమార్ రెడ్డి. మరి ఈ సంస్థకంతా కూడా కొండంత అండగా ఉన్నటువంటి కొండయ్య అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు కూడా ముకుళిత హస్తాలతో మీకు నమస్కారాలు. మరి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అంతా కూడా మీకు తెలుసు. మరి ఇటువంటి సమయంలో ఇతని ఒకే మాట చెప్పాలి, ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాలు ఉన్నంతకాలం తెలుగు భాషోపాధ్యాయులు కానీ, హిందీ భాషోపాధ్యాయులు కానీ, ఉర్దూ భాషోపాధ్యాయులు కానీ, సంస్కృత భాషోపాధ్యాయులు కానీ, కన్నడ, తమిళం, ఒరియా భాషల్లో బోధించే ఈ రెండు రాష్ట్రాల్లో మహా మరాఠీ బోధించేటువంటి ప్రతి భాషోపాధ్యాయుడు, వ్యాయామోపాధ్యాయుడు మనం మాడుగుల నాగఫణి శర్మ గారిని ఎప్పటికీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అయితే కొండయ్య నాగఫణి శర్మ గారి యొక్క ప్రభావం చెప్పినారు కానీ ఆయన భావం చెప్పినాడు ఏ విధంగా వచ్చిందని, ఆయన ప్రభావం చెప్పలేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ తెలుగు ఈ యొక్క పదోన్నతుల యొక్క విషయము చాలా జటిలంగా తయారైంది. ఈ అనేక కారణాల ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు నేను శీర్షాసనం చేస్తా, ఎందుకో ఈనాడు పత్రిక చూసాను, దాంట్లో రామోజీరావు గారి పేరు కనపడింది. రామోజీరావు గారి పేరు కనపడతా గురువు గారు కనపడినారు. గురువుగారు ఇట్లా ఈ రామోజీరావు గారు కలవాలి అంటే ఏం నాయనా విషయం అంటే ఈ విధంగా అంటే చాలా మంచి విషయము, నీకెందుకు నేనున్నాను కదా, నేను ఫోన్ చేసి చెప్తాను, నువ్వు వెళ్దు అన్నాడు. అని ఆయనతో అపాయింట్మెంట్ తీసుకొని పలానా తారీఖున పలానా చోట నువ్వు వెళ్ళి కలువు, నీకు అక్కడ సిద్ధంగా ఉంది ఎంత అని చెప్తే ఆయన ఆ శిష్యుడికి ఎప్పుడు ఆశీస్సులు అందిస్తూనే ఉంటారు. ఆయన ఆయన ఆశీస్సులతో రామోజీరావు గారి దగ్గర వెళ్తే ఎంత సానుకూలంగా ఆయన స్పందించి దాదాపు గంటకు పైగా మాతో మాట్లాడి రెండు భాషలు ఈ రెండు రాష్ట్రాల్లో భాషలను బతికించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి భావించి మరి ఆ కార్యం నెరవేరడంలో రామోజీరావు గారి చేత చేయించినటువంటి గొప్ప మరి గురువు గారు మా యొక్క నా మాడుగుల నాగఫణి శర్మ గారు. అందుకనే మా నా శర్మ అయిన మా శర్మ, నా శర్మ. ఎందుకంటే మా అంటే మాడుగుల, నా అంటే నాగఫణి శర్మ గారు. అందుకే మా నా శర్మ గారు ఎప్పటికీ మా వారే. అందుకని ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ప్రేమాయణం గురించి చెప్పాలంటే ఎవరైనా రావచ్చు, కానీ రామాయణం గురించి చెప్పాలంటే నాగఫణి శర్మ గారే రావాలి. అందుకనే ఈ కార్యక్రమానికి ఆయనే తగిన వ్యక్తి కాబట్టి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సుల చేత ఆయన మనసు మార్చి ఈ కార్యక్రమానికి రావడానికి కారణమైంది. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అందరూ కోరిన విధంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాకుండా తెలంగాణలో కూడా అలాగే జరిగింది. ప్రపంచ తెలుగు మహాసభ సమయంలో వెంకయ్యనాయుడు గారు, నాగఫణి శర్మ గారు, ఆయన కెఎస్ చంద్రశేఖరరావు గారు బాగా గురువు గారికి ఉంటే ఈ విధంగా చెప్తే ఆ రాష్ట్రం కూడా కేసీఆర్ గారు ప్రకటించి ఆ రాష్ట్రం కూడా భాషోపాధ్యాయులు కూడా ఉన్నతీకరించబడినారు. మరి ఇంతమందికి ఉన్నతీకర కారణమైనటువంటి మా గురువు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆయన నోటితోనే, ఆయన మాటల్లోనే మరి రామాయణం గురించి కానీ మన అందరి గురించి కానీ విన్నామని చెప్పి ఆశిస్తూ, మరి ఆయన చాలా తక్కువ సమయం ఉంది, మళ్ళీ రేణిగుంటలో పోయి విమానం ఎక్కి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాల్సిన సమయం ఉంది కాబట్టి మరి అందరినీ అర్థం చేసుకుందుగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. సెలవు.
ధన్యవాదాలు. మరి మనమందరం కూడా ఎంతగానో వేచి చూస్తున్నటువంటి ప్రసంగం శ్రీ సరస్వతి పుత్రులు మరియు పంచసహస్రావధాని గారైనటువంటి గురువు గారు తమ సందేశాన్ని మాకందరికీ వినిపించవలసిందిగా సభాముఖంగా వినమ్రంగా వినమ్రంగా కోరుతున్నాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.